హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా Maa Palle Vanta channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మీకు రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్. స్నానం చేద్దురా ఫస్ట్.
నేను ఇప్పుడు నాకు వద్దు వద్దు, వద్దు.
పోయిద్ది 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 పోయిద్ది. షూ లోపల పెట్టుకోండి, ఎలక కొరికేస్తుంది. హోంవర్క్స్ ఉన్నాయా? చాలా ఉన్నాయా? మరి ఫ్రెష్ అయ్యి గీజర్ వేసా, ఫ్రెష్ అవి రాసుకో. సున్నుండలు చేసా,
వద్దు.
నీకోసమే చేసా సున్నుండలు.
ఫ్రిడ్జ్ ఏంటి అలా జరిగింది?
ఎలా జరిగింది
అమ్మా, ముందుకు వచ్చిందేంటి?
నాకేం తెలుసు.
పైపు దాంట్లో పెట్టారు కదా.
నీళ్ళు పడుతున్నాయి అని ఫ్రిడ్జ్లో.
ఇవేంటివి?
అందులో పల్లి ఉండలు నువ్వులు ఉండలు ఉన్నాయి.
వెనకాలేది
వెనకాల తీసేశారు నాన్న.
కొత్త ఫ్రిడ్జ్ రాలే ఉంది కదా, కొత్త ఫ్రిడ్జ్.
కొత్త ఫ్రిడ్జ్ లాగా కడిగినాం నాన్న నేను మధ్యాహ్నం.
మిల్క్
కొత్త ఫ్రిడ్జ్ లాగుందా స్మెల్?
స్మెల్ ఏం అట్లా రావట్లేదు కదా అప్పుడు.
మంచిగా వస్తుంది. లెమన్ పెట్టా దాంట్లో పీసెస్. మధ్యాహ్నం మేము క్లీన్ చేసాం కదా ఫ్రిడ్జ్, తర్వాత సింపుల్గా ఫ్రిడ్జ్లో ఉన్నంత వరకు అయితే ఆర్గనైజ్ చేశాను నాకు నచ్చినట్టుగా.
ఏమైంది?
కొన్ని ఎక్స్పైర్ అయిపోయినవి, కొన్ని చిన్న చిన్న కొన్ని కొన్ని ఉన్నవి అయితే తీసేసి చిన్న చిన్న డబ్బాలో పెట్టేశాను. ఇంకా కారం అయితే ఆ డబ్బా నిండా ఉంది. పైన ఇక మామిడికాయ పచ్చడి పెద్ద డబ్బా ఉంటే దీంట్లో తీసేసి చిన్న జార్లో పెట్టుకున్నాను. ఇట్లుందనమాట. ప్లేస్ ఎక్కువ వచ్చింది కదా ఇప్పుడు.
ఈ ఫ్లవర్స్, కొబ్బరి, ఇక్కడేమో పికిల్స్, అంటే కొనుక్కొచ్చినా కాదు, ఇంట్లో చేసినవే, జామ్ బాటిల్స్లో పెట్టుకున్నా. ఇది నిజంగా జామే. ఇంకా అక్కడేమో వాటర్ మిలాన్ ఉంది, హాఫ్ కట్ చేసింది.
ఇవి సాస్, వెనిగర్.
ఒక దాంట్లో నెయ్యి, ఒక దాంట్లో అల్లం పచ్చడి. ట్రేలో
వెనిగర్ ఏదమ్మా? వెనిగర్.
వెనిగర్ ఎక్స్పైర్ అయిపోయింది. ఇంక ఇదేమో డ్రై ఫిష్, రొయ్యలు, నెత్తళ్ళు, కారం అదనమాట. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని తిను, సున్నుండలు చేసా.
నాకు వద్దు అని చెప్పిన.
టేస్ట్ చూడు. దొంగ ఏం చేస్తున్నావు? ఏమో తింటున్నావు? నచ్చినాయా నీకు?
ఏం నచ్చినాయి?
ఏంటి నోట్లేంటి? నోట్లేంటి?
ఇదేదో పడింది.
ఏదో పడింది. ఏం పడింది?
పోయింది.
మూత సరిగ్గా పెట్టినా మరే?
ఏం మూత?
సీసాకి లూజ్ పెట్టావా, టైట్ పెట్టావా?
ఏంటి, ఎవరు తీసుకున్నారు అసలు?
తీయగుందా చప్పగుందా? బాగాలేదా?
ఏందమ్మా?
తెలుస్తుంది ఇవన్నీ. తినలేదా సున్నుండ? ఎట్లుంది టేస్ట్? బాగుంది కదా?
బా, ఇలాంటివి నాకు ఇష్టం. ఇలాంటివి నాకు బాగా ఇష్టం.
ఇలాంటివి నీకు బాగా ఇష్టం. హెల్దీ కూడా. నువ్వు హెల్దీ ఫుడ్ తింటా అన్నావు కదా. పాలు, ఎగ్గు, ఆకుకూరలు, బెల్లం, ఇడ్లీ. మూత మంచి పెట్టు, ఏమైనా పడిపోతే మళ్ళీ.
అక్క, ఈ లడ్డు నీకు ఇష్టం కదా? ఈ లడ్డు నీకు ఇష్టమా?
మా పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చేసారు. వాళ్ళు వచ్చేసరికి మేము ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మా దీవెననేమో ఫ్రెష్ అవుతుంది. హోంవర్క్ చేయడానికి మ్యాటు అవన్నీ వేసేసుకుని రెడీగా పెట్టుకుంటే నేను ఇంటి నిండా పడిపోయిద్ది అనేసి కూరగాయలు కూడా దాంట్లో పెట్టేశాను. అడుగుతుంది అనమాట, వాళ్ళ స్కూల్లో జరిగినవన్నీ చెప్తుంది. నేనేమో కూరగాయలు సర్దుకుంటూ వింటూ ఉన్నాను. మా దీవెనేమో సున్నుండలు బాగా నచ్చాయంట, ఒకేసారి 3 తినేశాడు. బాగా ఇష్టం వాడికి స్వీట్స్ అంటే. కూరగాయలు మాత్రం అన్నీ హాఫ్ కిలో 30 రూపీస్ ఉన్నాయండి. మొన్నటిదాకా 40 ఉండే, ఒక 10 రూపీస్ అయితే తగ్గాయి. ఎల్లిపాయలు మాత్రం అస్సలు తగ్గట్లేదు. నేను తీసుకున్న ఎల్లిపాయలు కొంచెం పెద్ద సైజులో, అన్నీ పచ్చివే. లాస్ట్ టైం 2 సార్లు తీసుకొచ్చినా పచ్చివే వస్తున్నాయి, ఇవి కూడా పచ్చివే. 90 రూపాయలు ఉన్నాయన్నమాట పావు కిలో. నేను కూరగాయలు సర్దుకుంటూ ఉంటే దీవెన్ కెమెరా ఇటు తిప్పుకొని స్కిప్పింగ్ ఆడుతా ఉన్నా. ట్రై చేస్తాను 2 రోజుల నుండి, ఇవాళ కొంచెం వచ్చిందనమాట.
లైట్గా ఇలా ఎగరడం, తాడు కాళ్ళలో పడకుండా ఒక 2 సార్లు 3 సార్లు జంప్ చేయడం అయితే వచ్చేసింది. అలాగే రోజు కాసేపు నేర్చుకుంటాడు. ఆల్రెడీ సైకిల్ దుక్కొచ్చాడు కదా, ఇంట్లో కాసేపు ఇట్లా ఆడుకుంటాడు. నెక్స్ట్ నేనైతే ఇంకా మార్నింగ్ కోసం దోశ పిండి అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. దీంట్లో కొంచెం అచ్చం రాగులు వేయలేదు, రాగి పిండి వేసి చేశాను అనమాట. ఇది ఎలా చేయాలో మీకు తర్వాత కూడా చూపిస్తాను. కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు తినడానికి ఇష్టపడతారు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి కొంచెం అటో ఇటో ఏదో ఒకటి మాయ చేసేసి తినిపించేసేయాలి వాళ్ళకి. ఇలా ఇడ్లీ ప్లేట్లలో అయితే వేసేసుకున్నాను అనమాట. అంత పెద్దగా ఉంటే తినరు వీళ్ళు, అందుకే నేను ఒక్కొక్క గరిటె లైట్గా వేస్తాను. కొంచెం ఇలా ట్యాప్ చేస్తే మనకి కింద వాటర్ అది లేకుండా ఉంటుందన్నమాట, ఎయిర్ గ్యాప్స్. సేమ్ అన్ని ప్లేట్లలో అలాగే పెట్టేసుకొని ఇడ్లీ అయితే ఉడికించాను. దీంట్లో నేను మినపప్పు ఇడ్లీ రవ్వ నానబెట్టాను. సేమ్ ఇడ్లీ ఎలా చేస్తామో అలాగే చూపిస్తాను మీకు. నెక్స్ట్ అదే బిట్ వస్తుంది చూడండి. దీంతో దోశ కూడా వేసుకోవచ్చు మనము, దోశ వేసుకోవచ్చు, ఊతప్ప వేసుకోవచ్చు, మన ఇష్టం. ఒక ఇడ్లీ పిండితో ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెమే రవ్వ ఉంటే దానికి సరిపడా వేసాను అనమాట. నేను కిలో తీసుకొస్తే నాకు మంత్లీ ఒక 3 టైమ్స్ చేస్తాను ఇడ్లీ. మినపప్పు అయితే కొంచెం ఎక్కువగానే నానబెట్టుకుంటాను, కొంచెం రవ్వ ఉన్నా సరే. మార్నింగ్ నానబెట్టేస్తే ఈవినింగ్ కల్లా బాగా నానుతుంది. దాన్ని బాగా వాష్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టిన మినప్పప్పుని మనం ఇడ్లీ రవ్వలో వేసేసుకొని దాంట్లోనే ఒక 4 స్పూన్లు ఇలా రాగి పిండి వేసుకున్నాను. వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి పెట్టాను అనమాట. మార్నింగ్ కల్లా మంచిగా పిండి అనేది బాగా పులిసిపోతుంది. అప్పుడు మనం ఇడ్లీ కానీ దోశ కానీ ఊతప్ప కానీ ఏదైనా వేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉంటే మనకి పునుగులు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా చట్నీ కూడా తాలింపు వేసేసాను. ఇది మాత్రం ఇడ్లీ చేయడం అయితే కొంచెం సింపులే కానీ కాకపోతే గిన్నెలు ఎక్కువగా పడతాయి. వాటిని క్లీన్ చేయాలంటే ఇడ్లీ ప్లేట్లని చాలా టైం పడుతుంది. బాగా నానబెట్టేసి క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం సేపు ఆగిన తర్వాత తీస్తే మంచిగా వస్తాయి, కానీ మార్నింగ్ హడావుడిగా ఉంటుంది కదా పిల్లలు స్కూల్ టైంలో, అప్పుడే అవుతూ ఉండాలి. ఒక పక్కన అన్నం అవుతుంది, కర్రీ అవుతుంది, చట్నీ చేసుకోవాలి, పాలు కాబెట్టాలి. ఇలా తీసేసరికి నేను ఇడ్లీ అయిపోగానే ఉడకగానే మూత తీసేసి పొగలు వెళ్తుంటేనే పెట్టేసి ఇచ్చేస్తాను. చట్నీ అల్లం పచ్చడి అయితే పెట్టేసి ఇచ్చాను. ఇదనమాట ఈరోజు.